మన గోదావరి జిల్లాల్లో అనేక వైవిధ్యమైనటువంటి శివాలయాలు ఉన్నాయని మనకు తెలుసు. వాటిలో ఒకటి యనమదురులోని శక్తీశ్వర క్షేత్రం. ఇది పార్వతీ సమేత శక్తీశ్వర దేవాలయం. ఇక్కడ స్వామివారు శీర్షాసనంలో యోగముద్రలో ఉంటారు. మరి ఆ దేవాలయ విశేషాలని కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఈ పార్వతీ సమేత శక్తీశ్వర స్వామి దేవాలయం భీమవరంలోని మావుళ్ళమ్మ అమ్మవారి దేవాలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పచ్చటి ప్రకృతి వాతావరణంలో ఉన్న యనమదుర్రు అనే గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయం యొక్క విశేషాలు కానీ, ఈ దేవాలయం యొక్క చరిత్ర కానీ మనం లోపలికి వెళ్ళి మరి అర్చక స్వాముల వారిని అడిగి తెలుసుకుందాం. ఇదంతా కూడా చక్కటి పశ్చిమ గోదావరి జిల్లాలోని పచ్చనైన వాతావరణంలో ఉంటుంది ఈ యొక్క పార్వతీ సమేత శక్తీశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ చాలా విశేషాలున్నాయి. మనం కాళహస్తి కానీ పెదకాకాని కానీ వెళ్ళి ఎవరైతే రాహుకేతువుల పూజలు చేయించుకుంటారో అట్లాగే ఈ యనమదురులోని ఈ క్షేత్రంలో కూడా రాహుకేతువుల పూజలు చేస్తారు. అట్లాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి కూడా చాలా విశేషంగా ఇక్కడ నిర్వహిస్తారు. మరి ఈ విశేషాలని కూడా మనం మరి అర్చక స్వాముల్ని అట్లాగే ఆలయ ఈవో గారిని కూడా అడిగి మనం తెలుసుకుందాం. ఇప్పుడు దేవాలయం అయితే ఇదే. ఇక్కడ ఫోటోలో ఈశ్వరుడు తలక్రిందులుగా తపస్సు చేస్తున్నట్టుగా పక్కన పార్వతీదేవి కూర్చున్నట్టుగా ఉంటుంది. మరి ఆ విశేషాలని కూడా మీరు అర్చక స్వాముల వారిచే మనం తెలుసుకుందాం. ఇలా ఉండే క్షేత్రం అయితే ఇదొకటే. భీమవరం పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న యనమదుర్రు గ్రామంలో ఉన్నటువంటి పార్వతీ సమేత శక్తీశ్వర స్వామి దేవాలయానికి వచ్చాం. మరి ఈ దేవాలయ విశేషాలని కూడా మరి ఇప్పుడు అర్చక స్వాముల వారు మనకు తెలియజేస్తారు. ఒక్కసారి ఈ దేవాలయ ప్రాశస్త్యాన్ని మీకు తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వదనం వందే శివం శంకరం. ఓం నమః శివాయ.
మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో యనమదుర్రు అనేటువంటి గ్రామం ఉందండి. ఇక్కడ స్వామి మనం ఎక్కడ చూసినా కానీ శివాలయం ఎలాగంటే ఒక లింగ రూపంలో స్వామివారి దర్శనమిస్తే, ఈ యనమదుర్రు గ్రామంలో మాత్రం స్వామి శీర్షాసన రూపంలో అంటే మానవ రూపంలో తల కిందికి పెట్టి పాదాల నుండి పై ఆకాశం వైపు చూస్తున్నట్లుగా శీర్షాసన భంగిమలో స్వామివారి ఇక్కడ దర్శనమిస్తారని స్వయంభూగా వెలిసారండి స్వామి. అలాగే స్వామివారి పక్కన అమ్మవారు కూడా పార్వతీదేవి ఒకే పీఠంపై కుటుంబ సమేతంగా అమ్మవారి ఒళ్ళో కుమారస్వామి మూడు నెలల చంటిబిడ్డ కుమారస్వామిని ఎత్తుకుని బాలింతరాలుగా వచ్చి అక్కడ కూర్చుందండి స్వామివారి పక్కనే. ఇక్కడ అమ్మవారు స్వామివారు కూడా కుటుంబ సమేతంగా ఏకపీఠం మీద ఉండడం విశేషం అండి. ఈ ఆలయ స్థల పురాణ ప్రకారంగా పూర్వకాలంలో ఇదంతా కూడా దండకారణ్యంగా ఉండేదండి. ఈ అరణ్య ప్రాంతాల్లో ఎక్కువగా మునీశ్వరులు ఈ పూర్వం యజ్ఞాలు యాగాలు క్రతువులు నిర్వహిస్తూ ఉండేవారట. వారి యొక్క తపస్సుకి శంబరాసురుడు అని చెప్పి ఒక రాక్షసుడు భంగం కలిగిస్తూ అల్లకల్లోలం చేసేవాటండి, పై ప్రాంతాలు చేసేవాటండి అడవి ప్రాంతంలో. ఆయన్ని సంహరించడానికి ఎవరి వల్ల కూడా శక్తి సరిపోకపోతే ఆ సమయంలో యమధర్మరాజు ఇలా అడవి సంచారం చేశారటండి. చేస్తే వీరంతా కూడా యముడిని వేడుకుంటే ఆ యముడు యుద్ధం చేశారటండి శంబరాసు సంహారం చేయడానికి. చేస్తే స్వామి అప్పటికి ఎంత ఎన్ని సంవత్సరాలు గడిచినా కానీ ఆ యముడు శక్తి సరిపోలేదటండి ఆయన సంహరించడానికి. అప్పుడు చెట్టు కింద కూర్చుని యమధర్మరాజు శివుడి గురించి తపస్సు చేశారట. కొన్ని సంవత్సరాలు తపస్సు చేయగా చేయగా స్వామివారు అప్పటికే శీర్షాసనంలో ఉన్నారటండి. ఆయన యొక్క తపస్సుకి భంగం కాకుండా అమ్మవారు పార్వతీదేవి చంటిబిడ్డని కుమారస్వామిని ఆడిస్తూ ఇదంతా కూడా గమనించి భూలోకంలోకి వచ్చి యమధర్మరాజుకి తగిన శక్తిని అమ్మవారు వరమిస్తుందండి. ఇచ్చి సంహరించడానికి ఇక్కడ కూర్చుంటానని చెప్పి అమ్మవారు చంటిబిడ్డను ఆడిస్తూ అదేవిధంగా పాలిస్తూ తీసుకొచ్చి అక్కడ కూర్చుందండి. అమ్మవారు ముందుగా వచ్చింది, స్వామివారు రాలేదండి, అమ్మవారు వచ్చింది. అమ్మవారు కూర్చుని శక్తిని ఇచ్చిన తర్వాత సంహరించమని వరమిచ్చాక వెంటనే వెళ్ళి రాక్షస సంహారం చేసి తిరిగి వచ్చి, అమ్మ నీ యొక్క శక్తి వల్ల నేను వెంటనే సంహారం చేయగలిగాను, రాక్షస సంహారం చేశాను. కాకపోతే ఈ భూలోకంలో నాకంటూ ఒక స్థానం కానీ ఒక దేవాలయం కానీ పూజ కానీ భక్తులు నా నామమే తలవరు. కాబట్టి ఏంటంటే నా పేరు కూడా భక్తులు చెప్పుకున్నట్లుగా నా వల్ల ఏదైనా ఉప ఉపకారం పొందేటువంటి వరం ఇమ్మని చెప్పి ఆ యముడు ప్రార్థిస్తే అప్పుడు ఈ ప్రాంతానికి అమ్మ అమ్మవారు యమునాపురం అని నీ పేరు పెడుతున్నానని యమునాపురం అని పేరు పెట్టింది అమ్మవారు. ఆ యమునాపురం కాలక్రమంలో వచ్చేసరికి యమపురిగా యమపురముగా నేడు యనమదుర్రు అనే పేరుతో పిలువబడుతోందండి. అదేవిధంగా యముడి యొక్క తపస్సు మెచ్చి స్వామివారు యోగనిష్టలో ఉన్నారు కాబట్టి అమ్మవారు చెప్పిన ప్రకారంగా ఆ యముడు స్వామివారితో సహా ఇక్కడ కుటుంబ సమేతంగా వెలవాలని చెప్పని అమ్మవారిని వేడుకుంటే అప్పుడు అమ్మవారు స్వామిని తీసుకొచ్చారండి. శక్తి కారణంగా ఇక్కడ వెలిసిన ఈశ్వరుడు కాబట్టి శక్తీశ్వర స్వామిగా నామధేయం అండి ఇది. అదేవిధంగా యమధర్మరాజు యొక్క పేరు ఇక్కడ ఏమిటంటే అమ్మవారు ఏమంటుందంటే ఎవరైతే ఇక్కడికి వచ్చి నీ నామము తలిచి మమ్మల్ని దర్శిస్తారో అభిషేకాలు చేసుకుంటారో వారికి ఎటువంటి అపమృత్యు దోషాలు అనారోగ్య సమస్యలు యమగండాలు ఉండవని చెప్పని అమ్మవారు వరమిస్తుందండి. అందుకే ఆయన పేరు ఈ గ్రామ పేరుగా పెట్టబడిందండి. అదైతే ఏమిటంటే ఒకే పీఠం మీద అమ్మవారు స్వామి యముడు కోరికలు వెలిశారు. పంచారామాల కన్నా పురాతనమైన క్షేత్రంగా పేరుండిది. అదేవిధంగా ఆలయానికి తూర్పు వైపున శక్తి గుండం అనే ఒక మంచినీళ్ళ చెరువు ఉందండి. ఆ చెరువు కాశీకంగా అంతర్వాహినిగా ఒక పాయి వచ్చి ఆ చెరువులో కలుస్తుంది. ఆ నీరు తీసుకొచ్చి వండితేనే మహానైవేద్యం స్వామివారికి ఉడుకుతుంది తప్ప వేరే ఎంత గొప్ప మినరల్ వాటర్ తీసుకొచ్చి నది నదీ జలం తీసుకొచ్చినా కానీ స్వామివారికి ప్రసాదం ఉడకదండి. ఇక్కడ చాలా విశేషమైన ఇప్పటికీ నిదర్శనం అండి. పూర్వకాలం ఇక్కడ ఏమిటంటే మా వంశపారంపర్యంగా మా తాతగారి నుంచి ఇక్కడ ఆలయంలో స్వామివారి సేవ నిర్వహిస్తున్నామంటే నా పేరు మధ్యరాల వీరవెంకట సత్యనారాయణమూర్తి. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో ఉపాలయాలుగా శ్రీ వల్లి దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆదిత్యాది నవగ్రహ దేవతలు మరియు రాహుకేతువులు కూడా విశేషంగా శ్రీకాళహస్తిలో మాదిరిగా ఇక్కడ కూడా వివాహం కాని వారు కానివ్వండి, ఏదైనా ఆర్థిక సమస్యతో ఉన్న రాహుకేతువుల పూజలు కూడా విశేషంగా ప్రతి మంగళవారం జరుగుతూ ఉంటాయి. ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి ఉపాలయాలుగా పేర్కొన్నానండి. అదేవిధంగా ఈ ఆలయానికి చెంద చాలా మంది భక్తులు విశేషంగా అనేక గ్రామాల నుండి పట్టణాల నుండి కూడా విశేషంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆయన కోరిన కోరికలు నెరవేరుతాయండి. అదేవిధంగా ఏమిటంటే ఇక్కడ అమ్మవారు స్వామి కూడా ఎక్కడ చూసినా కానీ మనకి అమ్మవారు విడిగా ఉంటారు, స్వామివారు ఏమో లింగరూపంలో ఉంటే ఇక్కడ కుటుంబ సమేతంగా ఉండడం విశేషమండి. అంచేత ఏమిటంటే ఈ వీడియో చూసిన ప్రతి భక్తులు కూడా తప్పకుండా మా యొక్క యనమదుర్రు గ్రామానికి విచ్చేసి మీ యొక్క కోరికలను నెరవేర్చుకుంటారని చెప్పి మనం చేస్తున్నామండి. సర్వే జనాః సుఖినో భవంతు.
తదాస్తు తదాస్తు. నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే ఏ దివి ఏషామన్నం వాతో వర్షమిషవస్తేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణార్దశ ప్రతీచీర్దశోదీచీర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నో మృడయంతు తేయం విష్ణో యశ్చ ద్వేష్టితం భోజం వేదధామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనార్మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఈ ఆలయ ప్రాంగణంలోనే నవగ్రహాల మండపము. ఇంకా ఒకసారి చుట్టూతా ఈ ఉపాలయాలు కూడా చూస్తే లక్ష్మీ గణపతి మందిరం కూడా ఇక్కడ లోపల మనం చూడొచ్చు. మన హిందూ సాంప్రదాయంలో నాగుపాములకి ఎంత విలువిస్తారో ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే జీవ వైవిధ్యాన్ని మనం కాపాడుతూ ఉండాలి. కారణం, ఈ నాగుపాములు లేకపోతే ఆ నాగుపాములు చేసే పనిని ఇంకో జీవి చేయదు. అట్లాగే ఈ నాగుపాముల నుంచి వచ్చే గరళాన్ని ఆయుర్వేద మందుల్లో కొన్ని ప్రాణాంతకమైన వ్యాధుల్లో మందుల్లో దీన్ని వాడతారు.
ఇక్కడ దేవాదాయ శాఖ ఈవో గారు డివి కృష్ణరాజు గారు కూడా ఉన్నారు. ఇక్కడ ఏ ఏ పండుగలు, ఏ ఏ పర్వదినాలు ఇక్కడ విశేషంగా చేస్తారో కూడా మరి వారు చెప్తారు.
శ్రీ పార్వతీ సమేత శక్తేశ్వర స్వామి ఆలయం చాలా పురాతన దేవాలయం, స్వయంభూగా వెలిసిన ఉంది. ప్రతి సోమవారం కూడా భక్- భక్తులు అధిక సంఖ్యలో వస్తారండి. దూర ప్రాంతాల నుంచి కూడా ప్రతి సోమవారం, మంగ ఆదివారం కూడా విశేషంగా వస్తున్నారు. వచ్చిన భక్తులకు ఇక్కడ దేవి నవరాత్రులు బాగానే జరుగుతాయి. దేవి నవరాత్రులు కార్తీక మాసం ప్రతి సోమవారం కూడా విశేషంగా వస్తారు భక్తులు. నెల రోజులు కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. తర్వాత షష్ఠి మహోత్సవాలు కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వల్ల షష్ఠి మహోత్సవాలు మరియు శివరాత్రి పర్వదినాన శివరాత్రి కళ్యాణం, రథోత్సవం, తెప్పోత్సవం అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ విశేషంగా జరుగుతాయి.
నవరాత్రులు, శివరాత్రి, అట్లాగే కార్తీక పర్వదినాలు ప్రతిరోజు కూడా మరి సుబ్రహ్మణ్య షష్ఠి కూడా ఈ గ్రామంలో విశేషంగా పూజలు చేస్తారని చెప్పేసి, శివరాత్రికి అయితే గ్రామోత్సవం, రథోత్సవం, తెప్పోత్సవం కూడా చేస్తారని చెప్పేసి మరి ఈవో గారు తెలియజేస్తున్నారు. మరి చక్కగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు. ఏమండి, మీరేమన్నా దేవుడి మాల వేసుకున్నారా లేదంటే సేవ కూడా వస్తారు?
సేవ అండి, సేవకి అండి.
సేవ చేస్తారు.
బండారులంక వెంకన్న బాబు.
బాలమిత్ర సంఘం ఇదే.
నమస్తే అండి. మేము బండారులంక, అమలాపురం మండలం బండారులంక గ్రామం నుంచి వస్తున్నామండి. వెంకటేశ్వర స్వామి సేవా సమితి అండి మాది. మాది బాబు గారని, చింతపట్ల బాబు గారు, కృష్ణ మోహన్ రావు గారు, బాబు అంటారు ఆయన్ని. బీ నైన్టీ నైన్ షాప్ కూడా ఉంది వాళ్ళది. ఆయన తీసుకొచ్చారండి మా అందరినీ, సేవాదారులు అందరినీ. మేమందరం కూడా నూట యాభై మంది వరకు వచ్చామండి.
ఓకే.
నేను ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి బాలమిత్ర శ్రీనివాస బాలమిత్ర సంఘం అని పెట్టుకునండి.
ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి
చిన్న చిన్నగా చేసి ఇప్పటికి గుడి కట్టే లెవెల్కి ఎదిగారండి.
చాలా సంతోషం అండి.
ఈయన ఇంకా సేవా కార్యక్రమం కూడా చేస్తారండి. తిరుపతి సేవాదాన్ని కూడా పంపుతూ ఉంటారండి.
అవును.
ఆయన వల్ల మేము చాలా గుళ్ళు చూసాము, తెలియని గుళ్ళు కూడా తెలుసుకున్నామండి.
వారు ఇప్పుడు వచ్చారండి?
ఆ, వస్తున్నారు, వచ్చారండి.
వస్తున్నారా?
ఏంటండి మీ యూట్యూబ్ ఏంటండి?
మా ఈ tumpala media ఇక్కడ ఈవో గారికి ఇచ్చానండి.
ఆ, ఓకే ఓకే.
ఓకే.
టూర్లు ఎక్కువ ఉంటాయండి. పెద్ద టూర్ సంవత్సరానికి పెద్ద మూడు ఏడాదినేమో ఇలాగా
ఓకే. ఓకే.
కాశీ రామేశ్వరం మూడే సార్లు నాలుగు సార్లు వెళ్ళి వచ్చేసరి దీంట్లో.
అవును, సరే ఉంటాను. ఈ యొక్క గాలి గోపురం పైన ఎప్పుడు రెపరెపలాడుతూ మరి శివుని యొక్క ధ్వజం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ పచ్చటి పశ్చిమ గోదావరిలో వీస్తున్నటువంటి చక్కనైన గాలికి ఆ ధ్వజం ఎప్పుడు అలా రెపరెపలాడుతూ ఉంటుంది. చూశారు కదా ఇప్పటివరకు భక్తుల యొక్క అభిప్రాయాలు, ఎంతెంత దూరాల నుంచి వచ్చి వారి ఈ యొక్క దేవుని యొక్క దర్శనం చేసుకుని వెళుతున్నారో. ఈ యొక్క క్షేత్ర విశేషాలను తెలుసుకున్నందుకు మీకు ధన్యవాదాలు.